అందరికీ నమస్కారం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రిలీజ్ అవుతుంది కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి విజయశాంత్ గారి దగ్గర నుంచి మీరు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంతకు మించి ఉంటుంది సినిమాలో యాక్షన్ కానీ మదర్ అండ్ సన్ ఎమోషన్ కానీ చాలా బాగుంటుంది మీరు తప్పకుండా ఏప్రిల్ ఎయిటీన్త్ థియేటర్కి వచ్చి సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ మీడియా అంతం ప్లీజ్ తల్లి కొడుకుల అనుబంధం గురించిన సినిమా అంటే భావోద్వేగాలు ప్రేమాభిమానాలు ఉంటాయి ఈ సినిమాలో వాటితో పాటు తల్లి కొడుకుల మధ్య ఒక స్ట్రాంగ్ సంఘర్షణ ఉంటుంది సంక్లిష్టమైన ఎమోషన్స్ ఉంటాయి ఏప్రిల్ పద్దెనిమిది థియేటర్స్లో ఈ సినిమాను చూడండి ఖచ్చితంగా అందరూ థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మనసు నుండి ఎమోషన్స్తో కళలో చిన్న చిన్న వెట్నెస్తో బయటికి వెళ్తారు థ్యాంక్ యూ ఇక్కడ ప్రెస్ మీట్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడ జరుపుకోవడం ఆనందంగా ఉంది ఇది అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ ఎమోషనల్ ఫిలిం ఇది మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ గుడ్ మార్నింగ్ టు ఆల్ ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్న వైజయంతి విడుదలవుతుంది మీరందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సోమవారి దర్శనం జరిగింది ఆయన ఆశీస్సులు తీసుకున్నాం ఏప్రిల్ పద్దెనిమిది మీ ఆశీసుల కోసం వెయిట్ చేస్తున్నాను ఈ సినిమా డెఫినెట్గా మీకు గుర్తుండిపోయే సినిమా అవుతుందండి నేను టీజర్ లాంచ్ అప్పుడు చెప్పాను డెఫినెట్గా మీ అందరి మనసులకి హత్తుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సినిమా చూస్తే డెఫినెట్గా అంటే ఫస్ట్ షో మన మదర్స్తో చూడకపోయినా ఇంటికి వెళ్ళి మన అమ్మల్ని మన తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి వాళ్ళకి డెఫినెట్గా మీరు చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఏమన్నా హుషించా చెప్పే కదండి వస్తున్నారు యా ఇట్స్ వెరీ ఎమోషనల్ ఫిలిం అండి అంటే ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు మన చాలా సినిమాల్లో తండ్రి కొడుకుల మధ్య విభేదాలు రావటం ఒక ఐడియాలజికల్ డిఫరెన్సెస్ రావటం లేకపోతే మిస్ మిస్అండర్స్టాండింగ్ ఉండటం ఇప్పటివరకు మన తెలుగు సినిమాలన్నీ అలానే జరిగినాయి బట్ దిస్ ఇస్ ద ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఫిల్మ్ వేర్ అ వెరీ స్ట్రాంగ్ మదర్ ఒక ఎన్నో అంటే ప్రతి మదర్ ప్రతి పేరెంటు పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారండి అది తప్పులేదు అది మన డెఫినెట్లీ ఇట్స్ రైట్ ఫర్ దెమ్ ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్న ఆశలు నెరవేరకపోతే ఏమవుతుంది వాట్ వెన్ త్రూ బోత్ ఆఫ్ దెమ్ వాళ్ళిద్దరి మధ్య సంఘర్షణ ఏంటి ఏం టాపిక్ ఏం జరిగింది అదంతా మీరు సినిమాలో చూస్తారు సో ఇట్స్ డెఫినెట్లీ ఫస్ట్ టైం మదర్ అండ్ సన్ కాన్ఫ్లిక్ట్ ఫిలిం ఇది యా అంటే కథ చెప్పినప్పుడే డైరెక్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం మేము అనుకునే వాళ్ళం అండి అంటే ఆయన కథ రాసింది కూడా అలానే ఆలోచనలో రాశారు ఇప్పుడు కర్తవ్యంలో విజయశాంతి గారు మనందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి గుర్తుండిపోయింది వన్ ఆఫ్ ద లైక్ నో అవని ఐ థింక్ ఇట్ మేడ్ అ లేడీ సూపర్ స్టార్ అనే ట్యాగ్ తీసుకొచ్చిన సినిమా కర్తవ్యం అప్పటి వరకు ఒక స్ట్రాంగ్ ఉమెన్ ఒక పోలీస్ ఆఫీసర్ పాత్ర వేసినారా లేదా నాకు పెద్ద గుర్తులేదు కానీ ఇట్ వాస్ ద ఫస్ట్ ఆఫ్ ఇస్ కైండ్ ఫిల్మ్ సో ఇప్పుడు అంత స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ అంత ఒక ఆవిడ ఎథిక్స్ ఉండి లైక్ యూనో ఒక పోలీస్ అధికారిగా కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉండే మదర్కి ఒక సన్న పుడితే అతని పేరు అర్జున్ అయితే ఏంటి వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఎలా ఉంటుంది అని మేము టీజర్లోనే చెప్పాం అదే మాయ సినిమా హైదరాబాద్లో ఉండబోద్దండి అనుకోలేదండి అంతేనా థ్యాంక్ యూ గ్రూప్ పైన సోమవారిని అదే కోరుకుంటామండి ఆయన ఎప్పుడు ఆ యూనో ఆ స్టోరీ ఇస్తారో ఆయన ఎప్పుడు తలుచుకుంటాడో అప్పుడే జరుగుతుంది సో పైన సోమవారిని అడగాలి మనం ఏమన్నా అమ్మా వారిని అడగండి నిజంగా అంటే సి ఇట్ ఈస్ ఆల్ ఫేట్ సో రాత్రి ఉంటే డెఫినెట్గా జరుగుద్ది యా ఇస్తున్నామండి ఫొటోస్ కోసం వచ్చాను